హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు మధుసూదన్ రెడ్డి శానాల వారి విరచిత అంశంగా సైన్స్ డే రామన్ ఎఫెక్ట్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. సైన్స్ డే రామన్ ఎఫెక్ట్ ఇక వినండి. నీలి సంద్రంలోంచి నోబెల్. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఈరోజు జాతీయ సైన్స్ దినోత్సవం. దేశవ్యాప్తంగా ఉన్న సైన్స్ పరిశోధనా సంస్థలన్నీ ఓపెన్ డే నిర్వహించి పిల్లలకు సైన్స్ పట్ల ఆసక్తి కలిగించే కార్యక్రమాలు నిర్వహిస్తాయి. అసలు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదినే సైన్స్ దినోత్సవం జరపటానికి కారణం ఏంటో తెలుసా? సరిగ్గా ఇదే రోజున రామన్ ఎఫెక్ట్ని కనిపెట్టారు. భారతీయ భౌతిక శాస్త్రవేత్త చంద్రశేఖర వెంకట్రామన్ మన దేశానికి తొలి సైన్స్ నోబెల్ని అందించిన పరిశోధన రామన్ ఎఫెక్ట్. ఆ బహుమతి అందుకున్న తొలి శ్వేత జాతేతరుడు, తొలి ఆసియావాసి కూడా ఆయనే. అందుకే ఈరోజు జాతీయ సైన్స్ దినోత్సవం అయింది. ఇంతకీ ఎవరి రామన్, ఏమా కథ అంటే, మొదట స్కూలు టీచరు, తర్వాత ఫిజిక్స్ లెక్చరరు అయిన చంద్రశేఖర్ రామనాథన్ అయ్యర్ యనమండుగురు సంతానంలో రెండో వాడు. సహజంగానే అతడికి ఫిజిక్స్లో ఆసక్తి పెరిగింది. పదహారేళ్లకే ఫిజిక్స్, ఇంగ్లీషుల్లో బంగారు పతకాలతో డిగ్రీ పాస్ అయ్యారు. కాంతికి సంబంధించి పద్దెనిమిదేళ్లకే ఆయన రాసిన సైంటిఫిక్ పేపర్ బ్రిటిష్ జర్నల్లో ప్రచురితమైంది. అప్పుడే ఇంగ్లాండ్ వెళ్ళి పరిశోధన చేయాలనుకున్నారు. కానీ ఆరోగ్యం సహకరించక కోల్కతా వెళ్ళి అకౌంటెంట్ ఉద్యోగంలో చేరారు. అక్కడే తీరిక సమయాల్లో పరిశోధన చేస్తూ ఉండేవారు. కొంతకాలం ప్రొఫెసర్గాను పనిచేసి ఇంగ్లాండ్ వెళ్ళి రాయల్ సొసైటీ సభ్యత్వం పొందారు. మొదట్లో సంగీతము, వాటి ధ్వనులకు సంబంధించి పరిశోధన చేసినా క్రమంగా కాంతి వైపు మళ్ళారు. యూరప్ నుంచి తిరిగి వస్తూ నౌక డెక్ మీద కూర్చొని మధ్యధరా సముద్రపు నీలి అందాలను ఆస్వాదిస్తున్నారు రామన్. అప్పటి వరకు నీలాకాశమే నీళ్లలో ప్రతిబింబిస్తూ నీటికి ఆ రంగును అద్దుతుందని అందరూ అనుకునేవారు. అలాంటప్పుడు ఆకాశం ఏ ఛాయలో ఉందో సముద్రము అలాగే ఉండాలి, కానీ మరింత గాఢంగా ఎందుకుంది అన్న సందేహం వచ్చింది రామన్కి.
అసలే సైంటిస్టు సందేహాన్ని తీర్చుకోకుండా ఎలా ఉంటారు? ఆ విషయమై రకరకాల కోణాల్లో ఆయన పరిశోధనలు సాగుతుండగానే ఎక్స్ కిరణాలకు సంబంధించి క్రాంప్టన్ ఎఫెక్ట్కి పంతొమ్మిది వందల ఇరవై ఏడులో నోబెల్ బహుమతి వచ్చింది. అది రామన్కి మరింత ప్రోత్సాహాన్నిచ్చింది. కాంతి కిరణాలకు సంబంధించి తాను కనిపెట్టిన విషయాన్ని మరోసారి బంగాళాఖాతం నీటిలోనూ పరీక్షించి చూసుకున్నారు. రామన్ ఎఫెక్ట్ని శాస్త్ర ప్రపంచానికి చాటారు. తాను కనిపెట్టింది చిన్న విషయం కాదని, నోబెల్ బహుమతి పొందే అర్హత దానికి ఉందని భావించేవారు రామన్. చివరికి పంతొమ్మిది వందల ముప్పైలో ఆయన కల నెరవేరింది. దేశానికి తొలి సైన్స్ నోబెల్ తెచ్చిన సివి రామన్ బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్కి డైరెక్టర్గా పనిచేసి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రిటైర్ అయ్యాక ఆ నగరంలోనే రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ను ప్రారంభించారు. ఆయన స్ఫూర్తితోనే ఈ రంగంలో ఇప్పుడు మనకి ఉపయోగపడుతున్న మరెన్నో పరిశోధనలు జరిగాయి అంటూ ఈ అంశాన్ని మధుసూదన్ రెడ్డి శానాల సైన్స్ డే రామన్ ఎఫెక్ట్ అనేటువంటి అంశాన్ని అందజేయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వైజ్ఞానిక అంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.